ఆ ఎమ్మెల్యే తీరు సొంత పార్టీకి తలనొప్పిగా మారిందా? ఆ పార్టీ నేతల నుంచే తీవ్ర వ్యతిరేకత ఎదురవుతుందా? ఆయన వ్యవహార శైలిపై పార్టీ పెద్దలు కూడా అసహనం వ్యక్తం చేస్తున్నారా? అయినా సరే ఆ ఎమ్మెల్యే తగ్గేదేలే అని దూసుకుపోతున్నారట. ఇంతకీ ఆ ఎమ్మెల్యే ఎవరు, ఏం చేశారు? ముఖ్యమంత్రి సొంత జిల్లా ఉమ్మడి చిత్తూరు. ఈ జిల్లాలో చంద్రబాబు సహచరుడు, ఆయన ప్రాణ స్నేహితుడు దివంగత నేత బొజ్జల రామకృష్ణారెడ్డి. ఈయన కుమారుడు ప్రస్తుత శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. గత ఎన్నికల్లో శ్రీకాళహస్తి నుంచి గెలిచిన సుధీర్ రెడ్డి పార్టీకి తీవ్ర తలనొప్పిగా మారారని ప్రచారం జరుగుతుంది. ప్రధానంగా సొంత పార్టీ నేతలే ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి పనితీరుపై పెదవి విరుస్తున్నారు. ఆయన అవినీతి బెదిరింపులతో వేగలేకపోతున్నామని అధిష్టాన వర్గానికి ఫిర్యాదులు పంపుతున్నారని అంటున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ సైతం సుధీర్ రెడ్డి వ్యవహార శైలిపై అసహనం వ్యక్తం చేస్తున్నట్లు చెప్తున్నారు. అయినా ఎమ్మెల్యే మాత్రం అసలు వెనక్కి తగ్గడం లేదని టాక్ నడుస్తుంది. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి తీరు అత్యంత వివాదాస్పదంగా మారుతుందని టీడీపీ కార్యకర్తలు ఆరోపిస్తున్నారు. ఆయన కన్నా గత ఎమ్మెల్యే వైసీపీ నేత బియ్యపు మధుసూదన్ రెడ్డి 1000 రేట్లు బెటర్ అంటూ టీడీపీ కార్యకర్తలు తమ పార్టీ హైకమాండ్కు లేఖలు రాస్తున్నట్లు చెప్పుకుంటున్నారు. మాజీ ఎమ్మెల్యే ఎస్వి నాయుడు 100 పేజీల లేఖ ద్వారా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై వస్తున్న ఆరోపణలు, విమర్శలను పార్టీ హైకమాండ్కు తెలియజేస్తున్నట్లు చెప్తున్నారు. కొద్ది రోజుల క్రితం అసెంబ్లీ సమావేశాల సమయంలోనే నియోజకవర్గంలోని ఓ పోలీస్ అధికారి బదిలీపై సుధీర్ రెడ్డి ప్రభుత్వంపై విమర్శలు చేయడం హాట్ టాపిక్ అయింది. ఇక తాజాగా ఓ స్క్రాప్ డీలర్ను వేధిస్తున్నారని ఎమ్మెల్యేపై ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎమ్మెల్యేగా తొలిసారి గెలిచిన సుధీర్ రెడ్డిపై తొలి నుంచి అనేక ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా జనసేన మాజీ ఇన్ఛార్జ్ కోట వినుత డ్రైవర్ రాయుడును కోవాటుగా వాడి ఆమె రహస్య విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేశారని సుధీర్ రెడ్డిపై తీవ్ర ఆరోపణలు వినిపించాయి. రాయుడు హత్యకు సుధీర్ రెడ్డి పరోక్షంగా కారణమయ్యారన్న విమర్శలు ఎదుర్కొన్నారు. అప్పుడు కూడా తన వ్యవహార శైలిని సమర్థించుకున్న సుధీర్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా సంచలన చర్చకు కేంద్ర బిందువుగా నిలిచారు. ఆ తర్వాత కూడా ఆయన తీరు మార్చుకోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయని అంటున్నారు. తన స్నేహితుడు దివంగత నేత బొజ్జల గోపాలకృష్ణారెడ్డిని దృష్టిలో పెట్టుకుని సుధీర్ రెడ్డిపై ముఖ్యమంత్రి చంద్రబాబు మెతక వైఖరి ప్రదర్శిస్తున్నారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఎమ్మెల్యే తీరుపై సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి నారా లోకేష్ ఎప్పటికప్పుడు తమ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నా సరే ఆయనే పట్టించుకోవడం లేదని పార్టీ నేతలు చెప్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సహనాన్ని పరీక్షించేలా సుధీర్ రెడ్డి వ్యవహరిస్తే ఆయనపై ఖచ్చితంగా చర్చలు తీసుకునే అవకాశం ఉందని టీడీపీ సీనియర్లు చెప్తున్నారు. అనతి కాలంలోనే ముఖ్యమంత్రి హిట్ లిస్ట్లో సుధీర్ రెడ్డి చేరిపోయారంటూ కూడా ప్రచారం జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో ఆయన తీరు మారుతుందా లేదా అన్నదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.